హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో డైలీ డైట్ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి కదా. మరి ఈ రోజు డైట్ స్పెషల్గా జొన్నలతో దోశ, దాంతోపాటు రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో నాలుగు కప్పుల వరకు పచ్చజొన్నలు తీసుకోవాలి. లేదంటే వైట్ జొన్నలు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. ఇవి కొద్దిగా చిరుచేదు ఉంటే ఏం పర్లేదు, అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. పొట్టు తీయనివి కాబట్టి ఇవి చాలా మంచిది హెల్త్కి. తీసుకుంటే ఇవైనా తీసుకోవచ్చు, లేదంటే మీ మీకు ఏ జొన్నలు దొరికితే అవైనా తీసుకోవచ్చు. నాలుగు కప్పులు జొన్నలు వేసుకోవాలి ఒక బౌల్లో. మరొక బౌల్లో ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకొని వీటిని విడివిడిగా శుభ్రంగా కడిగేసి మీరు నైట్ అంతా నానబెట్టుకోండి. లేదు మీరు మార్నింగ్ వేసే మాటైతే త్వరగా నానబెట్టుకోండి. పన్నెండు నుంచి పదిహేను గంటల పాటు నానాలి. మినపప్పు ఒక టూ అవర్స్ నానినా సరిపోతుంది, కానీ జొన్నలు మాత్రం ఎక్కువసేపు నానాలి. కాబట్టి మీరు నైట్ నానబెట్టుకున్నట్లయితే పొద్దుటికి బాగా నానిపోతుంది. ఇలా రెండింటిని విడివిడిగా శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. మార్నింగ్కి పర్ఫెక్ట్గా నానిపోతాయి. ఈ జొన్నల్లో ఇక మీరు బియ్యం ఏమి యాడ్ చేయక్కర్లేదు. చూస్తున్నారు కదా, బాగా నానిపోయినాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ నిదానంగా ఫస్ట్ ఓన్లీ జొన్నలు మాత్రమే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జొన్నలు నానబెట్టేటప్పుడు నీళ్లు కాకుండా పెరుగు వేస్తున్నాను, ఎందుకంటే జొన్న పుల్లట్లు అనుకున్నాం కాబట్టి జొన్నల్లో వాటర్ బదులు పెరుగు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగతా పిండిని కూడా మిగతా జొన్నలను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. జొన్నలంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకొని దీనిలో కూడా వాటర్ వేయకుండా పెరుగు వేసే గ్రైండ్ చేసుకోండి. పెరుగు మరీ పుల్లటిది కాకుండా ఫ్రెష్ పెరుగు తీసుకోండి, ఎందుకంటే పిండి పులిసేలోపు పెరుగు కూడా పులిసిపోతుంది కాబట్టి సరిపోతుంది. నానబెట్టిన అటుకుల్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపిన మినప్పిండిని జొన్నపిండిలో కలుపుకొని ఒకసారి అంతా బాగా మొత్తం పిండి, మినప్పిండి, జొన్నపిండి అన్నీ కలిసేలాగా కలుపుకొని దీన్ని ఫుల్ డే మొత్తం పులవనివ్వండి. మీరు నైట్ వేసుకుంటే మార్నింగ్ మిక్సీ వేసుకొని లేదంటే గ్రైండర్కి వేసుకొని ఈవినింగ్ దోశ వేసుకోవచ్చు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేసుకునే వాటితే ఈరోజు మార్నింగ్ వేసుకొని నైట్ గ్రైండ్ చేసుకొని రేపొద్దున దోశలు వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈవినింగ్కి పిండి అయితే పర్ఫెక్ట్గా పులిసిపోయింది. మీకు దోశలు ఎన్ని కావాలంటే అంత పిండిని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా సాల్ట్, అలాగే దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మరీ వాటర్లా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్ మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా ఉంటే సరిపోతుంది పిండి. స్టవ్ మీద దోశ పైన హీట్ చేసుకొని ఇలా పలచని దోశలా వేసుకోవాలి. పైన ఆయిల్ లేదంటే నెయ్యిని స్ప్రెడ్ చేసేసుకొని ఇలాగా స్ప్రే చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని మీరు తిరగవేసుకోవచ్చు, లేదంటే ఇలా హై ఫ్లేమ్లో కాలిస్తే క్రిస్పీగా వస్తుంది. కానీ జొన్నలు కొద్దిగా అరగడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటే టేస్టీగా ఉండే జొన్న దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దానికి కాంబినేషన్గా రోటి పచ్చడి చేసుకుందాం.
ఒక కడాయిలో కారం గల పచ్చిమిర్చిని ఐదారు వరకు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్లు రెండు వేసుకోవాలి. దాంతోపాటు ఒక రెండు టమాటాలని చిన్న సైజు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకొని, మనం రోటి పచ్చడి స్టైల్లో అనుకున్నాం కాబట్టి వేరుశనగ గుళ్ళు తక్కువ వేసుకోవాలి. దాంతోపాటు మనం వేయించుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బలు వెల్లుల్లి, కొద్దిగా చింతతొక్కు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ చట్నీలు తీసుకోవడం వల్ల మీకు పల్లీలు ఎక్కువ తినరు కాబట్టి ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. రోటి పచ్చళ్ళలో అలాగే క్యారెట్ కూడా తీసుకున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకుంటే టేస్టీగా ఉండే క్యారెట్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది మీకు దోశల్లోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా హెల్దీ డైట్ ప్లాన్ వీడియోస్ చాలా ఉన్నాయి. అలాగే డైట్ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇంకా టేస్టీ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇలాంటి మా మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం please subscribe to my channel.